Sandeep Reddy Vanga పేరు చెబితే బాలీవుడ్ లో చాలా మంది ప్యాంట్లు తడిసిపోతాయి. తనేం కొట్టడు, కానీ తన మాటలే కొట్టిన దానికంటే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. అక్కడ కొందరు స్టార్ల పేర్లు, టెక్నీషియన్ల పేర్లు తీయడానికి భయపడతారు. అలాంటిది జావేద్ అఖ్తర్ నుంచి క్రిటిక్స్ వరకు పేరు పేరున ఇచ్చి పడేశాడు. అసలే సౌత్ హీరోలు బాలీవుడ్ మార్కెట్ ని శాసించడం అక్కడి బ్యాచ్ కి మింగుడు పడట్లేదు. దీనికి తోడు అక్కడ హిట్లు పడాలన్నా సౌత్ డైరెక్టర్ దయతలచాల్సిందే అనేలా వాళ్ళకి 500 కోట్లు, 900 కోట్లని పరిచయం చేశాడు Sandeep Reddy వంగ. ఇప్పుడు అక్కడ టాప్ హీరోయిన్, తోపు స్టార్ అనిపించుకున్న దీపికనే పీకి పడేశాడు. ఎక్స్ట్రాలు చేస్తే తోక కత్తిరించేస్తాననేంతగా షాక్ ఇచ్చాడు. ఇది బాలీవుడ్ లో పెద్ద దుమారం రేపుతోంది. అదేదో పెద్ద నేరం చేసినట్టు అక్కడి బ్యాచ్ నెత్తి నోరు కొట్టుకుంటోంది. కానీ ఇలాంటి వాళ్లకు కరెక్ట్ మొగుడంటే సందీపే అన్న బ్యాచ్ కూడా రెచ్చిపోతుంది. ఇంతలో సీన్లోకి రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఎంట్రీ ఇవ్వడంతో ఈ రచ్చ సీనే మారిపోయింది. అది కూడా మీరే చూసేయండి.
Deepika Padukone rebel star సరసన కల్కీలో మెరిసింది. కల్కి 2 ఇంకా చేయాల్సి ఉంది. ఇంతలో Sandeep Reddy వంగ పిలిచి మరీ స్పిరిట్లో ఆఫర్ చేశాడు. అసలే పాన్ ఆసియా, పాన్ వరల్డ్ లెవెల్లో ప్లాన్ చేసిన మూవీ ఇది. అందులో Prabhasతో సాలిడ్ యాక్షన్ డ్రామా ఛాన్స్ వస్తే ఎగిరి గంతేయాలి. పాన్ ఇండియా కింగ్గా తన రేంజ్ వేరు కాబట్టి 30 కోట్ల పారితోషికం ఇస్తే సంబరపడాలి. కానీ 30 కోట్ల రెమ్యునరేషన్కి 100 రోజులే కాల్ షీట్స్ ఇస్తా అందట దీపిక. అంతకు మించిన ఒక్కరోజు కాల్ షీట్ ఇవ్వాల్సి వచ్చినా సపరేట్ రెమ్యునరేషన్ ఇవ్వాలని కండిషన్స్ పెట్టిందట. దీనికి తోడు రోజుకు 6 గంటలే పనిచేస్తానంటాం. ఇలా ఈ సినిమా కమిట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 3 సార్లు తన టీం Sandeep Reddy వంగాను కలవటం జరిగిందట. ప్రతి 3 వారాలకోసారి కొత్త కండిషన్స్ పెట్టడం చూసి చిరాకేసి దీపికను స్పిరిట్ టీం నుంచి వెళ్ళగొట్టేశాడట సందీప్. కంటెంట్ మించి ఏదీ కాదు. కథ, హీరో, నిర్మాత, మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో చాలా ఖచ్చితంగా ఉండే సందీప్ ఏ విషయంలో తగ్గడు. ఎస్పెషల్లీ ఇలాంటి సిల్లీ బిహేవియర్ని అస్సలు ఎంకరేజ్ చేయడు. విచిత్రం ఏంటంటే దీపికని స్పిరిట్ నుంచి తీసేయడంతో తను అట్లీతో అల్లు అర్జున్ చేసే మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతా స్పిరిట్ని వదిలి అల్లు అర్జున్ మూవీలో జాయిన్ అయిన దీపిక అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. దానికి కారణం తన PR టీంతో ఇలా మ్యాటర్ మరో రకంగా కన్వే అయ్యేలా చేస్తుందట. నిజానికి అల్లు అర్జున్ మూవీని రిజెక్ట్ చేసి Prabhas మూవీకి కమిట్ అయింది దీపిక. కానీ తననే ఇప్పుడు తీసేయడంతో Sandeep Reddy వంగ మీద బీటౌన్లో పడని బ్యాచ్ తన యాటిట్యూడ్ మీద కమెంట్లు పెంచేశారు. అసలే నార్త్లో సౌత్ డామినేషన్ని బాలీవుడ్తో దిక్కుమాలిన అవుట్డేటెడ్ బ్యాచ్ తట్టుకోలేదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు తెలుగు హీరోలంటేనే వణికిపోతున్నారు. పాన్ ఇండియా హిట్లంటే తెలుగు సినిమాలే అన్నంతగా బ్రాండ్ ఇమేజ్ రావటం వల్ల ఖాన్లే కపూర్లే అడ్రస్ల గల్లంతవుతున్నాయి. అలాంటి టైంలో సౌత్ డైరెక్టర్లు కూడా ఇలా డామినేట్ చేయటం వాళ్ళు చూడలేకపోతున్నారు. కాబట్టి సందు దొరికితే Sandeep Reddy మీద ఎక్కాలనుకుంటున్నారు. అందుకే దీపిక మ్యాటర్ని తనకు వ్యతిరేకంగా వాడబోతే ఇక్కడ దీపిక పేరుతో బాలీవుడ్ ఇమేజ్ డ్యామేజ్ అయింది. తనని తీసిన Sandeep Reddy అనే మ్యాటర్ కన్వే అవుతుంది. ఫైనల్గా వాళ్లే నెగిటివిటీ మిస్ఫైర్ అవుతుంది.